పాటింశెట్టి సూర్యచంద్ర సామాజిక ఉద్యమకారుడు గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచే పారిశుద్ధ్య కార్మికులకు గ్రామానికి ఒక రకంగా ఆరు వేల నుండి పది లోపు జీతం ఇస్తున్నారని చాలీచాలని జీతాలతో ప్రతిరోజు అప్పు చేస్తేనే గాని ఇల్లు గడవని పరిస్థితిలో ఉన్నారని పారిశుద్ధ్య కార్మికులు సంతోషంగా ఉంటేనే స్వచ్ఛ గ్రామం స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధ్యం అవుతుందని వీరికి పదిహేను రూపాయల రూపాయలపై జీతాలు ఇచ్చి ఆదుకోవాలని ప్రభుత్వాన్ని పాఠంశెట్టి సూర్యచంద్ర కోరారు సమస్యల ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని అట్టడిగునున్నటువంటి నిరుపేద కుటుంబాలు దినదిన అభివృద్ధి చెందడానికి గాను అక్షరాస్యత బాల్య వివాహాల నిర్మూలన బడీడు పిల్లలందరినీ బడికి పంపించట చెడి వ్యసనాలు వదిలి మంచి మార్గంలో నడవాలని కుల మత రహిత నవ సమాజం కోసం అందరూ కృషి చేయాలని పాఠంశెట్టి సూర్యచంద్ర బురుగుపూడి గ్రామంలో ఎంఆర్పీఎస్ నాయకులు గ్రామ పెద్దల సమక్షంలో నిర్వహించిన ఆత్మీయ సమావేశంలో ప్రజలను కోరారు తీసుకోవాలి కాదు మనం ఉంటుంది దాని నుంచి పరిధిలో మనం చేయాలి కదా చేయడం కొంటే మళ్ళీ ఎందుకు చేస్తారు ఎంత తికేలే ని ఆ తు చెప్తాం మాట్లాడదాన అను ఆశపడుతున్నాడు మీరు బాగుంటేనే స్వచ్ఛాంధ్రప్రదేశ్ అవుతుంది స్వచ్ఛ భారత్ అవుతుంది మీరు ఏమైనా అంటుకుంటదేమో చూడకుండా గ్రామాన్ని పరిశుభ్రం చేస్తున్నారు పారిశుధ్య కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు అన్ని గ్రామాల్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి మరి మీ అందరి తరఫున కూడా పారిశుధ్య కార్మికులకు ఆరు వేలు ఎనిమిది వేలు వేలు లోపేస్తున్నారు మరి చాలా గ్రామాల్లో పారిశుధ్య కార్మికులకు ఆరు వేలు ఇస్తా ఉన్నారు వాళ్ళు చేసే పని అంతులేని పని నిరుపేద కుటుంబాల్లో ఉన్నటువంటి పారిశుధ్య కార్మికులందరికి కూడా పదిహేను వేల రూపాయలు పైన ఒక్కొక్కరికి ఇవ్వాలి ఆడ మగ తేడా లేకుండా అని చెప్పేసి ప్రభుత్వానికి అందరి తరఫున కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం కూటమి ఎలా ఉందని తెలుసుకునే సందర్భంలో ఇంటింటికి తిరిగేటప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మాదిగపేటలో ఒక చెప్పులు కుట్టుకునే వ్యక్తి ఇంటికి రావడం జరిగింది ముఖ్యమంత్రి గారికి పవన్ కళ్యాణ్ గారికి అయినా ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి మీరంటే ఎంతో అభిమానం కూటమి ప్రభుత్వానికి కూడా మన కష్టాలు తెలియజేసుకుని పారిశుధ్య కార్మికులకి పదిహేను వేల రూపాయలు ఇచ్చే విధంగా కాలుకి పాదానికి ప్రమాదం లేకుండా పాద రక్షలు కుట్టేది మనిషి చనిపోతే కడ వరకు తీసుకెళ్లి మనిషిని కాల్చేది కూడా మనిషిని అంతిమ సంస్కరించేది కూడా మీరు వాళ్ళకి మీరు బాగుంటేనే గ్రామం బాగుంటది మీరు బాగుంటేనే రాష్ట్రం బాగుంటది స్వచ్ఛాంధ్రప్రదేశ్ అవుద్ది అని చెప్పి తెలియజేస్తూ రేపు పదో తేదీన లోకేష్ గారి పిలుపు మేరకు ప్రతి పిల్లలు చదువుకునే బడిలో తల్లిదండ్రుల సమావేశం ఉంది మీరందరూ వెళ్ళండి వెళ్ళక్కడ బడిలో జరిగే సమావేశంలో మన పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు ఏ రకంగా మార్కులు వస్తా ఉన్నాయి అని పిల్లల గురించి అక్కడ ఉపాధ్యాయులతో మీరు మాట్లాడండి ఈ వీడియో ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పదో తేదీ జరిగే కార్యక్రమాన్ని జయప్రోగం చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాం మారుతున్న సమాజాన్ని బట్టి మనం కూడా చిడల వాటి నుంచి మనం దూరం అయ్యి మంచి సన్మార్గంలో నడిచి ప్రతి కుటుంబం కూడా బాధపడాలని చెప్పేసి నేను తెలియజేస్తూ ప్రతి నెలలో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుగుతాము ముఖ్యమంత్రి గారు ఆ సమావేశంలో పారిశుధ్య కార్మికులు ఆ పక్క ఒకరిని ఈ పక్క ఒకరిని కూర్చోపెట్టుకుని మాట్లాడుతూ ఉంటారు అంటే పారిశుధ్య కార్మికులకు గాని మరి చెప్పులు కుట్టుకునే వాళ్ళకి గాని కడ జాతిలో ఉన్నటువంటి నిరుపేదల్ని వారు ఆదరిస్తా ఉన్నారు కాబట్టి మనం కూడా మారాలి మనకు ఉన్నటువంటి చిడలవాట్లు ఈ చుట్టా బిడి సార ప్రాంతి చుట్టా బిడి సిగరెట్ ఇవన్నీ వదలడం కానీ చిన్నపిల్లలు బడికి పంపించడం కానీ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాత పెళ్లి చేయడం కానీ అన్ని కూడా మనం కూడా మారాలి దయచేసి మీలో మంచి మార్పు రావాలని మీ అందరికీ తోడుగా అండగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ కులమత భేదాలు ఉండకూడదు మనకి ఇప్పుడు కూడా నేను వచ్చి అన్నం పెట్టేళ్ళు మీరు పెట్టే అన్నం ముద్ద తినేళ్తాను నేను మీరు పెట్టే అన్నం ముద్దెళ్తాను అందరూ బాగుండాలి అందరూ మనం ఉండాలి మన గ్రామం ఇచ్చేసినటువంటి మన ఎంఆర్పిఎస్ నాయకులందరికీ మన అన్ని రాజకీయ పార్టీల పెద్దలకు పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను